Telangana Times News కి స్వాగతం. తెలంగాణలో గ్యాస్ ఏజెన్సీల వద్ద జనాలు పోటెత్తుతున్నారు. ఒక్కొక్క ఏజెన్సీ వద్ద ఈ చలికాలంలో కూడా ఉదయం 6 గంటల నుండి జనాలు KYC కోసం క్యూ కడుతున్నారు. సుమారు అర కిలోమీటర్ మేర యువతీ యువకులు, వృద్ధులు, గర్భిణులు సైతం ఒకరేమిటి అన్ని వయసుల వారు ఇబ్బందులు పడుతూ ఈ క్యూ లైన్లలో నిలబడుతున్నారు. అయితే ఎందుకు నిలబడుతున్నారని ఆరా తీయగా రూపాయలు 500కు కాంగ్రెస్ గవర్నమెంట్ గ్యాస్ సిలిండర్ ఇస్తుందని, అది పొందాలంటే ఈ KYC update చేసుకోవాలంటూ గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరుగుతున్నామని చెప్తున్నారు. ఈ KYC అప్డేట్కు రూపాయలు 500 గ్యాస్ సిలిండర్కు ఏమైనా సంబంధం ఉందా? ఇందులో నిజమెంత? మరి ఇవన్నీ పుకార్లేనా? మరి ఈ KYC అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయలు 500కే గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రకటించింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఈ 6 గ్యారంటీలలో భాగంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు బస్ జర్నీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా ఆరోగ్యశ్రీ పరిమితిని రూపాయలు 10 లక్షలకు పెంచింది. అయితే మిగిలిన గ్యారంటీలకు అమలుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మహాలక్ష్మి పథకంలో మరో ఉప పథకం మహిళలకు గ్యాస్ సిలిండర్ను రూపాయలు 500కే అందజేయడం. అందువల్ల ఈ పథకంలో లబ్ధి పొందడం కోసం గత వారం రోజుల నుండి రాష్ట్రంలోని వివిధ గ్యాస్ కంపెనీల ముందు ప్రజలు భారీ సంఖ్యలో క్యూ కడుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ KYCకి సంబంధించిన అసలు విషయం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనుకుంటున్న 500 రూపాయల గ్యాస్ సిలిండర్లకు KYC వేలిముద్రలకు అసలు ఎలాంటి సంబంధం లేదని తెలుస్తుంది. వేలిముద్ర అనేది కేవలం KYC update చేయించడం కోసమే. ఇది కూడా 31 మార్చి 2024 వరకు KYC అప్డేట్లకు సమయం ఉంది. అప్పటి వరకు చేయించుకోవచ్చు. ఈ KYC update కూడా గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరగకుండా ఆన్లైన్ విధానంలో కూడా చేసుకోవచ్చు. కానీ ఈ విషయం తెలుసుకోలేని ప్రజలు వేలిముద్ర వేస్తేనే తమకు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ వస్తుంది అనే అపోహతో గ్యాస్ ఏజెన్సీల దగ్గర బారులు తీరి ఉంటున్నారు. కాబట్టి ప్రజలు గమనించవలసిన విషయం ఏమిటంటే, గ్యాస్ ఏజెన్సీలు చేసే KYC update కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ గ్యాస్ సిలిండర్లకు కానీ ఎలాంటి సంబంధం లేదు. ఇది కేవలం కొంతమంది కావాలని పుట్టించిన పుకారు మాత్రమే అని తెలుసుకొని ఇబ్బందులు పడకూడదని గ్యాస్ ఏజెన్సీలు సూచిస్తున్నాయి.
అయితే ఇప్పుడు అసలు ఈ KYC అంటే ఏమిటి, దీనిని ఎందుకు అమలు చేయాలని ఈ గ్యాస్ ఏజెన్సీలు నిర్ణయించుకున్నాయో, ప్రభుత్వ మార్గదర్శకాలు ఏంటో తెలుసుకుందాం. ఈ KYC యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే కస్టమర్ గురించి సమాచారాన్ని సేకరించడం, తద్వారా దానిని ధృవీకరించడం మరియు గ్యాస్ ఏజెన్సీల సేవలను స్వీకరించడానికి ఆ పలానా వ్యక్తి లేదా కుటుంబం వాస్తవానికి అర్హులా కాదా అని నిర్ధారించడం కోసమే ఈ KYCని ఈ గ్యాస్ ఏజెన్సీలు ప్రభుత్వం తీసుకొచ్చింది. అది ఎలానో తెలుసుకుందాం. ఒక వ్యక్తి పేరు పైన రెండు లేదా మూడు సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు నమోదు అయి ఉండడం, ఒకరి పేరు మీద పొందిన గ్యాస్ కనెక్షన్లు వేరే వ్యక్తులు ఉపయోగించడం లాంటి అవకతవకలను, అక్రమాలను ఈ KYC అనేది నిరోధిస్తుంది. మరియు గ్యాస్ కనెక్షన్ పొందాలనే కుటుంబం లేదా పొందిన కుటుంబం సభ్యులు లేని యెడల, వారు గాని మరణిస్తే వారి వారసులు KYC ద్వారా ఇప్పుడు ఉన్నవారి పేర్లను నమోదు చేయించుకోవడం కోసం ఈ KYC update ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాన్ని గ్యాస్ కంపెనీలు అమలు పరుస్తున్నాయి. ఇప్పుడు మనం రోజుల తరబడి పెద్ద పెద్ద క్యూ లైన్లలో గంటల తరబడి నిలబడి KYC update చేయించుకుంటున్నటువంటి వారి అభిప్రాయాలను తెలుసుకుందాం.
ఏమంటున్నారు? ఏమని చెప్తున్నారు గ్యాస్ కంపెనీ సిబ్బంది?
ఎవరు లేరు.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా ఇంత టైం అయింది రాలేదని చెప్పి. ఇంత టైం అయింది రాలేదు. ఇంకా జనాలను చూసి కూడా 1 అవర్ బిఫోర్
ఆ గొడవది, ఆ గొడవది. అసలు ఎందుకు కొట్లాడుతున్నారు అడుగు. అసలు అడుగు, అది కూడా రా తీసి. కైకిలి वो भी लेकर करने का।
బాగా పిచ్చోళ్ళమైన డ్యూటీలు మానేసుకొని వచ్చి ఈడ. కాదు, నిన్న డ్యూటీ పోయి ఇవాళ డ్యూటీ ఎట్లుంటది? చిన్న బాధ 10 గంటల దాకా నా కొడుకుని పంపించి నేను వస్తున్నారు, మధ్యలో దూరుతున్నారు, వస్తున్నారు, మధ్యలో దూరుతున్నారు. నిన్న అమ్మాయి ఎట్లనే
ఆ? అంటే ఇప్పుడు లైన్ దేనికి టోకెన్ తీసుకుంటున్నావా లేకపోతే?
టోకెన్ తీసుకుంది.
నిన్న టోకెన్ తీసుకున్నావా? మీరమ్మా, మీరు దేనికి ఉన్నారమ్మా ఈ లైను? అంటే ముందు రోజు ముందు టోకెన్ తీసుకున్న తర్వాత మళ్ళా అప్డేట్ చేయొచ్చు అలా గ్యాస్ది KYC. అంటే రెండు రెండు సార్లు 2 రోజులు తిరగాలన్నమాట మీరు. ఓకే. అదే.
లింక్ ఉన్నది, ఆధార్ కూడా.
5 बजे आके खड़ा हो गया।
परसों ऐसा बोलो, सुबह से।
सुबह से, परसों भी आया था। परसों 10 बजे आया था, बंद कर दिया, नहीं देते कूपन बोले।
क्या बोल रहे हैं फिर वो लोग?
वो लोग कूपन अब हो गया, सुबह आके 8 बजे 9 बजे खड़े रहना बोल के बोल रहे हैं।
कितने दिन से घूम रहे हैं फिर आप?
4 दिन से घूम रही हूँ।
4 दिन से घूम
4 दिन हो गया।
तुम यहाँ डेली कितने बजे आ रहे?
आपको बोलो साहब, क्या प्रॉब्लम है?
डेली हम कल 5 बजे आके ठहरे साहब यहाँ पे।
कहीं के लिए आया आप?
ये गैस का KYC कराने के लिए आए।
कौन सा गैस है वो?
Indian gas.
किधर एरिया क्या है?
अच्छे नगर, अच्छे BST
नगर। आए थे तो कल आप हम 10 बजे तक बैठे, 10 बजे के बाद वो लोग 11 बजे हमको टोकन दिए। देखे क्या बोले, दूसरे दिन आना बोल के बोले।
तो पब्लिक को देख के भी जरा जल्दी आना पड़ता ना। आप
दूसरे दिन हम अब 5 बजे से आके बैठे, अभी तक वो लोग आए नहीं।
ये करते।
10 बजे आते, 11 बजे आते, वो भी नहीं मालूम, अभी तक आए नहीं वो लोग।
बोलो, क्या हुआ माँ, क्या तकलीफ है?
मैं 4 दिन से फिर रहे, पहले टोकन नहीं दिए तो भी आए, तो बोल रहे कि वो सर्वे डाउन हो जा रहा 10 लोग को करने के बाद। अभी 2 दिन से टोकन लेके फिर रहे तो भी नहीं हो रहा। क्या है, बच्चे को लेके कितना दिन फिरना?
छोटे बच्चे को ले जी गोद में।
इन लोग को
बोलिएगा नहीं सामने, पब्लिक का सामने बोलिएगा तो थोड़े होगा सामने।
पब्लिक नहीं, मैं आज लड़ाई करके जाते, नहीं तो गाली दे के जाते। मेरे को बहुत तकलीफ हो रहा है, 4 दिन से लाइन में नहीं ठहरते, 4 दिन से ठहर के जा रहे हैं।
ఇవ్వండి.
లేదని చెప్పి టీవీలో
మా అందరు డిసెంబర్ 31 అనుకుని మాకు తిరుగుతున్నారు. ఒకసారి చెప్పండి మేడం.
ఓన్లీ ఉజ్వల కనెక్షన్స్ కి జనవరి డిసెంబర్
కాదు మేడం, అదే వార్త టీవీలో చెప్పించాలి.
ఉజ్వల, మామూలు జనరల్.
మామూలుగా అయితే మార్చి 31 దాకా.
ఇది టోకెన్ ఒకసారి, దీనికి ఒకసారి, KYC ఒకసారి, రెండు సార్లు తీసుకుంటారు మేడం.
మేము ఎందుకు వస్తాం?
Okay, thank you madam.